ఇప్పుడు
అంటే చిన్నప్పుడు ఈ ఊళ్ళో ఉండి చదువుకున్నాడండి.
రేపొద్దున్నే రేపొద్దున్నే ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొక చోట.
అది ఎవరినో ఎవరినో అగౌరవపరచాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కానీ అసలు లేదండి.
అదే కాదు, అసలు ఆ ఉద్దేశమే లేదు.
ఇక్కడ మీకు ఆ ఉద్దేశం
కూర్చోండి
ఇప్పుడు మా ఊళ్ళో మా ఊళ్ళో
లేకపోయినా అట్లా కాదన్నా, చూడొచ్చా ఒకసారి విగ్రహం చూడొచ్చా?
కూర్చోండి, రండి చూడొచ్చండి.
ఇంకో రకంగా గెలికినట్టు ఉంటుంది. క్లియర్ గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇక్కడ మతపరమైన అంశము, మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది, Article twenty five twenty six ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో పోల్చి కించపరిచే ఇది చెయ్యకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది.
ఎక్కడున్నా ఏంటది? ఎక్కడ దాకా వచ్చా? ఇక్కడ రా.
అండ్ దీని ఏమన్నా I P C section two two ninety five two ninety eight ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం. సో అది రేపొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అది అందరికీ ఇబ్బంది కదన్నా. ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు, ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు, దాన్ని కాదని లేని. కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా. ఆయన కృష్ణుడు కాదు కదా, ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా.
ఆయన రూపం అండి, రూపం ఆయన కృష్ణుడు కాదులే.
ఆ రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు వేశారు కదన్నా. ఇప్పుడు రావణాసురుడు వేషాలు వేశాడు, కర్ణుడు వేషాలు వేశారు.
అంటే అట్లా కాదు, ఇది ఇది మనం ఎప్పటి నుంచో మనం పెట్టుకుందామని మనం ఏర్పాటు చేసాం కానీ వేరే ఏం
ఇప్పుడు రేపొద్దున్న రేపొద్దున్న ఇంకొకరు ఇంకొకరు పది మంది కృష్ణుడు
అట్లా దాని గురించి
కాదు,
అట్లా కాదన్నా,
మేము
మేము వేరే ఉద్దేశం అయితే లేదు సార్.
కృష్ణ కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా పది మంది కూడా వేస్తారు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా.
మేము ఎవరినో కించపరచాలి
ఒక ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒక నిమిషం నైన్టీన్ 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 ఎయిటీ వన్లో
మీ ఉద్దేశం అది కాదన్నా, మీ ఉద్దేశం డెఫినెట్ గా అది కాకపోవచ్చు, కానీ మెసేజ్ అది వెళ్తుంది అన్నా.
కూర్చోండి కూర్చోండి.
పర్లేదు పర్లేదు
Telugu Desam party eighty two eighty త్రీలో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పెట్టినప్పుడు ఇందిరాగాంధీ తిరుపతి పర్యటనకు వచ్చింది.
అన్నా.
కృష్ణుడు బొమ్మ తిరుపతిలో ఎన్టీ రామారావు శంఖం వస్తూ కనిపిస్తే ఆవిడ గబక్కన కారులో కూర్చున్న మనిషి ఇనండి, ప్లీజ్ లిజన్ ప్లీజ్ లిజన్ ఒక ఇట్లా దండం పెడితే ఎవరు అంటే ఈయన ఎన్టీఆర్ అని చెప్పేసి అని అన్నారు.
అన్నా ఆవిడ ఆవిడ వెళ్ళి దండం పెట్టుకునింది అది ఓకే. ఇప్పుడు ఆవిడ అభిప్రాయము హిందువుల అభిప్రాయం అందరిది కాదు కదా.
ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు, అది ఆయనకి ఇక్కడ కాదు, రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో, నాట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడి మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు రూపంలో లేవు కదా.
శ్రీకృష్ణ ఎన్టీఆర్ఏ, నేను చెప్పేది అదే, ఎన్టీఆర్ నాలుగు
చాలా ఉన్నాయండి.
నిజంగా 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 అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా.
వేల ఎనిమిది వందల విగ్రహాలు.
బట్ ఎనీహౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్నా.
సరే సరే,
అవి జరిగిపోయింది.
ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టుంది.
ఎన్టీఆర్ విగ్రహం పెట్టడం శ్రీకృష్ణుడు పెట్టడం జరిగిపోయింది.
వివాదం ఒక నిమిషం, ఒక నిమిషం రామచంద్ర యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు, వివాదం
డెఫినెట్ గా అవుతుందన్న, డెఫినెట్ గా అవుతుందన్న.
ఖమ్మంలో ఉందండి, ఖమ్మంలో కూడా ఉంది.
క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా క్రియేట్ చేయొచ్చు, వివాదం క్రియేట్ చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు.
ఇక్కడ ఇక్కడ క్రియేట్ అవ్వడం కాదన్నా. ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్నా, కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ అన్నా.
కృష్ణుడి రూపం పెట్టి ఉండయ్యా, అలా కూడా
తెలుగు జనాలకి కృష్ణుడి రూపంలో రామారావేనండి తెలిసింది
పెట్టి ఉండయండి.
అది
ఎక్కువగా.
మహా ఇందిరాగాంధీ
ఇప్పుడు
చాలా మంది
అటువంటి మనిషే, ఇందిరాగాంధీ గారు
మీరు అలా
ఒక్క మాట వింటారా?
అటువంటి మనిషి కృష్ణ
ఒక్క మాట వింటారా?
కృష్ణుడు వెలిసింది రామారావు వల్ల అనేది అంటే మీరు అది చాలా పొరపాటు అవుతుంది.
ఏమండి, ఒక్క మాట వింటారా? ఒక్క మాట వింటారా? ఒక్క మాట,
అన్న చెప్పండి చెప్పండి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవాళ మా ఊరుంది, మత సామరస్యానికి చాలా పెట్టింది పేరు. మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలకు కూడా ఒక అన్నదమ్ములానే ఉంటాము. ఎక్కడ కూడా బాబు చరిత్రలో
అన్న. ఇక్కడ మీరు విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడడం లేదు. కానీ ఈరోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ రాంగ్ మెసేజ్ వెళ్తుంది. దానివల్ల వివాదాలు వస్తాయన్న, దానివల్ల ఇది వస్తుందన్న, డెఫినెట్ గా వస్తుందన్న, డెఫినెట్ గా జరుగుతుంది.
అంత భ్రమలో అంత భ్రమలో ప్రజలు ఉన్నారని మేము అనుకుంటున్నాం. మేము అనుకోవట్లేదు. ఆయన రామారావు అని అందరికీ తెలుసు.
ఇక్కడ రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి అన్న,
కృష్ణుడు కృష్ణుడు భ్రమలో అది ఏ సంగతి అక్కడ ఆయన ఇది రామారావు మనిషి అందరికీ తెలుసు.
రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి.
మీరు చెప్తేనే తెలుసుదా?
ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకొక పది మంది వేస్తారు కదా, వినడం కాదన్న.
నేను చెప్పేది నేను చెప్పేది ఒకటి, మీరు వింటారా? మీరు చెప్పేది చెబుతున్నాను.
ఇక్కడ ఇక్కడ ఇది ఇది నా సమస్య కాదు, ఇది నా ఒక్కడి సమస్య కాదు.
రామారావు మనిషి అని అందరికీ తెలుసు. అందరికీ తెలుసా తెలీదా? రామారావు మనిషి అందరికీ తెలీదా?
అటువంటప్పుడు ఒక ఒక నిమిషం, ఒక
రామారావు రామారావు రూపంలో పెట్టండి, కృష్ణుడి విషయంలో పెట్టడానికి కుదరదన్నా, కుదరదు, హండ్రెడ్ పర్సెంట్ కుదరదు.
కాదు, అది కాదు నేను ఆయన నేను అనుకుంటున్నాను. మరి దానికి మమ్మల్ని మమ్మల్ని తీసుకెళ్ళి జైలు వేస్తారా?
మీరు అనుకుంటే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, పబ్లిక్ గా పెట్టకూడదు కదా.
అంటే మమ్మల్ని జైలు వేస్తారా?
మీరు అనుకుంటే మీరు ఇంట్లో పెట్టండి అన్న, మీ ఇంట్లో పెట్టుకోండి,
మీరు మమ్మల్ని జైలు వేస్తారా?
ఆగండి ఆగండి మళ్ళీ మళ్ళీ
మీ ఇంట్లో పెట్టుకోండి. పబ్లిక్ గా పెడతానంటే ఎట్లా కుదురుతుంది
ఎవరి మనోభావాల్లో మేమంతా వ్యవసాయం చేసుకుని కదా, నాకు ఆ ఉద్దేశం లేదండి.
అన్న? మీరు మీ మీకు ఆ ఉద్దేశం లేకపోయినప్పటికీ కూడా ఇది పొరపాటన్న. రామారావు విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది, లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది. మీరు రామారావు విగ్రహం పెట్టుకోండి అన్న, రామారావు విగ్రహము వీధికొకటి రోజు రోడ్డు ఒకటి పెట్టుకోండి, తప్పులేదు.
పెట్టున్నాయండి ఆల్రెడీ. ఇప్పుడు అట్లాగే సార్ అండి, ఆపమంటారా ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఆపమంటారా ఏంది?
డెఫినెట్ గా ఆపాలన్న.
ఆపరు, ఆగండి.
మాకు తెలుసు అన్న ఎలా ఆపాలో.
ఎందుకంటే మేము ఇన్విటేషన్ మొత్తం ఆల్రెడీ ఇచ్చేసుకున్నాం.
మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీకు మీ మీకు చెప్పి వెళ్ళడానికే నేను వచ్చాను.
ఎట్లా అయిద్దండి ఇప్పుడు? రేపు పొద్దున ఓపెనింగ్ పెట్టుకొని ఇప్పుడు ఆగమంటే ఎట్టండి?
డెఫినెట్ గా దీన్ని దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయన్న, ఇందులో డౌట్ లేదు.
కరెక్టేనండి,
సో నేను చాలా ప్ర ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికి ఉండకూడదు, ఎందుకంటే మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది, సమస్య క్రియేట్ అవుతుంది.
ఉండకూడదండి. కరెక్టే. మేము ఉద్యోగం మేము వేరే మేము వేరే విధంగా అసలు పోవట్లేదండి. మేము మామూలుగా అభిమానంతో పెట్టుకుంటున్నాం, అభిమానంతో పెట్టుకుంటున్నాం సార్.
అభిమానంతో రామారావు విగ్రహం పెట్టండి అన్న, ఇంకా వీధికి ఒకటి పెట్టండి అన్న, ఎవరు దానివల్ల అబ్జెక్షన్ లేదు.
ఏమండి ఏమండి కృష్ణుడు రూపంలో ఉన్నాడని మేము పెడుతున్నాం అంతే, వేరే ఉద్దేశం కాదు.
కృష్ణుడి రూపంలో ఇప్పుడు ఆయన రూపంలో రావణాసురుడి రూపంలో ఉన్నాడు కదా, మరి అది కూడా పెట్టండి.
రావణాసురుడు ఎట్లా పెడతాం? రావణాసురుడు దేవుడు కదా.
మరి మరి అది పెట్టకూడదు అన్నప్పుడు ఇది ఎట్లా పెడతారన్నా?
మేము కృష్ణుడిని ఆరాధిస్తామండి,
కృష్ణుడిని ఆరాధిస్తే కృష్ణుడి విగ్రహం
అట్టగా సార్.
మేము కృష్ణుడిని ఆరాధిస్తామండి.
పెట్టండి అన్న.
సినిమాల్లో కూడా ఏమండి, సినిమా సినిమా సినిమాల్లో కూడా please listen, please please listen, సినిమాల్లో కూడా అతన్ని రా కృష్ణుడు విగ్రహం కృష్ణుడు రూపం వేయడానికి వీల్లేదని చెప్పేసి అనాల్సిందే.
కృష్ణుడిని ఒక మనిషి రూపంలో ఎట్లా పెడతారు? రేపు పొద్దున్నే నేను నేను కృష్ణుడి వేషం వేసుకుంటానని చెప్పి నా విగ్రహం పెట్టేస్తారా? అది వేషము, ఇది ఇది విగ్రహం అన్న, పబ్లిక్ లో ఉంటుంది ఇది, పబ్లిక్ లో ఇది రియాలిటీ, సినిమా రియాలిటీ వేరు కదా.
ఏ ఏదైనా ఒకటేనండి, ఏదైనా ఒకటే. భలే వాళ్ళే మీరు.
నేను ఉన్నదే మాట్లాడుతున్నాను.
కాదు, ప్రాబ్లం క్రియేట్ చేయడానికి వచ్చారా, సాల్వ్ చేస్తున్నామని వచ్చారా ఏంటి?
ప్రాబ్లం ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నది ఎవరన్నా?
మీ మీ ఒక నిమిషం, ఒక నిమిషం. తీవ్ర పరిణామ మీ మీ వర్డింగ్స్ తీవ్ర పరిణామాలు ఇటువంటి వర్డింగ్స్
ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నది ఎవరు? డెఫినెట్ గా ఉంటాయన్నా.
డెఫినెట్ గా ఉంటాయి, డెఫినెట్ గా ఉంటాయి.
అటువంటి వర్డింగ్స్ అది కరెక్ట్ కాదు.
రేపు ఇక్కడ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగితే డెఫినెట్ గా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇది చెప్పడానికే నేను వచ్చాను. మీరు దయచేసి, మీరందరూ పెద్దలు, మీకు అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకోండి. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టండి, ఎన్టీఆర్ విగ్రహం పెట్టండి.
తెలియదు సమస్య ఉన్న సంగతి.
ఇప్పుడు మీరు వచ్చాకే కావాలండి, లేకపోతే ముందు ఏం లేదు. మీరు వచ్చాకే ఇది కావాలన్నారు. మేము రారమ్మ అనుకుంటున్నాం, రారమ్మ అనుకుంటున్నాం, ఏం లేదు.
నేను వచ్చినా కాదన్నా, రాష్ట్రం మొత్తం నాకు ఇప్పటికీ ఈ గంటలోపు ఈ గంటలోపు సుమారు ఐదు వందల అరవై ఎనిమిది మంది కాల్స్ చేశాయి.
మేము రారమ్మ అనుకుంటున్నామండి.
మన మన ఆంధ్రప్రదేశ్ లో పది చాట్లు ఉన్నాయి.
పది చాట్లు ఉన్నాయి, ఉన్నాయి,
మొత్తం మొత్తం అవన్నీ కూడా తీపిచ్చేసే కార్యక్రమం జరుగుతుంది.
తీయండి. అవి అవి తీపించిన తర్వాత వర్షం తీపించుకుంటారండి మీరు.
ఇప్పుడు కొత్తగా కార్యక్రమం జరగడానికి లేదు. క్లియర్ గా క్లియర్ గా కోర్టు ఆర్డర్ ఉందన్న, క్లియర్ గా వాటి మీద కూడా ఉంటుందన్న.
ఆ జరిగినవి ఉన్నాయి కదా, వరంగల్ అయింది, వరంగల్ అయింది, చాలా సార్లు అయింది అది.
కొత్తగా ఇప్పుడు తప్పు ఎవడో తప్పు చేశాడు కదా అని చెప్పి మళ్ళీ ఆ తప్పు చేస్తామంటే
అది
సార్ అది కాదండి, అవి అవి తీపిచ్చింటే మేము మీ జోలికి
ఒప్పుకోరు కదా. ఇప్పుడు క్లియర్ గా క్లియర్ గా ఫోటోలు తీస్తే ఏముంది ఇక్కడ?
ఆపండి, ఆపండి
ఇక్కడేం వివాదం ఏం లేదు కదా.
జానికి ఆపండి.
నేను సిద్ధంగా ఉన్నా.
మీకు అభిమానులు ఉన్నారు.
ఇప్పుడు నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా.
ప్రశాంతంగా మాట్లాడాలి, దయచేసి వినండి.
నా మంగళగిరి ఆఫీస్ దగ్గరికి రండి అన్న, రండి.
ఏమండి, మీరు ప్రశాంతంగా మాట్లాడాలి. పరిణామాలు తీవ్రంగా
ఇక్కడ సమస్య గురించి మాట్లాడుతా. అవునన్నా, డెఫినెట్ గా డెఫినెట్ గా ఉంటాయి, డెఫినెట్ గా ఉంటాయి. చేయండి అయితే చూద్దాం. ఆ చేయండి. చేయడం అనేది కరెక్ట్ కాదన్న. ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టు
వివాదం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డెఫినెట్ గా అవుతుందన్న, డెఫినెట్ గా అవుతుందన్న.
రామచంద్ర యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు, వివాదం క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా క్రియేట్ చేయొచ్చు. వివాదం క్రియేట్ చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు.
ఇక్కడ ఇక్కడ క్రియేట్ అవ్వడం కాదన్నా. ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్నా, కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ అన్న.
తెలుగు జనాలకి కృష్ణుడు రూపంలో రామారావేనండి తెలిసింది.